ఎవ్వనిచే జనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందున్ పరమేశ్వరుండెవ్వడు మూల కారణంబెవ్వడు అనాది మధ్యలయుండెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు వానిన్ ఆత్మభవున్ ఈశ్వరున్ నే శరణంబు వేడెదన్. ఒక పరి జగములు వెలినిడి ఒక పరి లోపలికిన్ కొనుచు ఉభయమున్ తానై సకలార్ధ సాక్షియగు అయ్య కలంకునిన్ ఆత్మమూలున్ అర్ధిన్ తలంతున్. లోకంబులు లోకేసులు లోకస్థులు తెగిన తుది అలోకంబగు పెంచీకటి కవ్వల ఎవ్వండేకాకృతి వెలుగు అతనిని నే సేవింతున్. నర్తకుని భంగి పెక్కగు మూర్తులతో ఎవ్వడాడు మునులు దివిజులున్ కీర్తింపనేరరు ఎవ్వని వర్తనము ఒరులెరుంగరు అట్టివానిను తింతున్. ముక్త సంగులై మునులు దిగ్దృక్షులు సర్వభూతహితులు సాధుచిత్తులు అసదృశ వ్రతాఢ్యులై కొల్తురెవ్వని దివ్య పదము వాడు దిక్కు నాకు. భవము దోషంబు రూపంబు కర్మంబు అహ్వయమును గుణములు ఎవ్వనికి లేక జగముల కల్పించు సమయించు కొరకునై నిజమాయన్ ఎవ్వడిన్నియును దాల్చు ఆ పరేసునకు అనంత శక్తికి బ్రహ్మకి ఇద్దరూపికి రూపహీనునకును చిత్రచారునికి సాక్షికి ఆత్మరుచికిని పరమాత్మునకు పరబ్రహ్మమునకు మాటలను ఎరుకల మనములం చేరంగగాని శుచికి సత్వగమ్యుడగుచు నిపుణుండైన వాని నిష్కర్మతకు మెచ్చువానికి ఏనునర్తు వందనములు. శాంతునకు అపవర్గ సౌఖ్య సంవేదికి నిర్వాణ భర్తకు నిర్విశేషునకు ఘోరునకు గూఢునకు గుణధర్మికి సౌమ్యునకు అధిక విజ్ఞానమయునకు అఖిలేంద్రియ ద్రష్టకు అధ్యక్షునకు బహుక్షేత్రజ్ఞునకు దయాసింధుమతికి మూల ప్రకృతికి ఆత్మమూలునకు అఖిలేంద్రియ జ్ఞాపకునకు దుఃఖాంతకృతికి నిర్రిన్ అసత్యమనడి నీడతో వెలుగుచునుండు ఎక్కటికి మహోత్తరునకు నిఖిల కారణునకు నిష్కారణునకు నమస్కరింతు నన్ను మనుచు కొరకు. యోగాగ్ని దగ్ధ కర్ములు యోగీశ్వరులు ఏ మహాత్మున్ ఒండెరుగక సద్యోగ విభాసిత మనముల బాగుగా వీక్షింతురు అట్టి పరము భజింతున్.
సర్వాగమామ్నాయ జలధికి అపవర్గమయునికి ఉత్తమ మందిరునకు సకల గుణారణచ్ఛన్న బోధాగ్నికి తన ఎంత రాజిల్లు ధన్యమతికి గుణలయోద్దీపిత గురుమానసునకు సంవర్తిత కర్మ నివర్తితునకు దిశలేని నాబోటి పశువుల పాపంబులడచువానికి సమస్తాంతరాత్ముండై వెలుంగువానికి అచ్చిన్నునకు భగవంతునకు తనూజ పశు నివేశ దారాసక్తులైన వారికందరాని వానికి ఆచరింతు వందనములు. వరధర్మ కామార్థవర్జిత కాములై విబుధులెవ్వాని సేవించి ఇష్టగతిన్ పొందుదురు. చేరి కాంక్షించు వారి కవ్యయ దేహమిచ్చు ఎవ్వాడు కరుణన్ ముక్తాత్ములెవ్వని మునుకొని చింతింతురు. ఆనందవార్ధి మగ్నాంతరంగులు ఏకాంతులు ఎవ్వని నేమియూ కోరక భద్రచరిత్రంబు పాడుచుందురు. ఆ మహేశున్ ఆద్యున్ అవ్యక్తున్ అధ్యాత్మయోగగమ్యున్ పూర్ణున్ ఉన్నతాత్మున్ బ్రహ్మమైన వానిన్ పరునిన్ అతీంద్రియున్ ఈసున్ స్థూలున్ సూక్ష్మున్ నే భజింతు. పావకుండార్చుల బానుండు దీప్తుల ఎబ్భంగి నిగిడింతు రెట్లడంతురు. ఆ క్రియ ఆత్మకరావలి చేత బ్రహ్మాదుల వేల్పుల అఖిల జంతుగణముల జగముల ఘననామరూప భేదములతో మెరయించి తగనడంచు. ఎవ్వడు మనము బుద్ధీంద్రియములు తానై గుణ సంప్రవాహంబు నెరపు స్త్రీ నపుంసక పురుష మూర్తియును కాక తిర్యక్ అమర నరాది మూర్తియును కాక కర్మగుణ భేద సదసత్ప్రకాశీగాక వెనుక అన్నియు తానగు విభుంతలంతూ. కలడందురు దీనులయడ కలడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురు అన్ని దిశలను కలడు కలండనెడివాడు కలడో లేడో. కలుగడే నా పాలి కలిమి సందేహింప కలిమిలేములు లేక కలుగువాడు నా కడ్డపడరాడే నలిన సాధువుల చేపడిన సాధుల కడ్డపడడివాడు. చూడడే నా పాటు చూపుల చూడక చూచువారల కృపజూచువాడు లీలతో నా మొరాలింపడే మొరగుల మొరలిరింగుచూ తన్ను మొరగువాడు. అఖిల రూపములు తన రూపమైన వాడు ఆది మధ్యాంతరములు లేక అడరువాడు. భక్తజనముల దీనుల పాలివాడు వినడే చూడడే తలపడే వేగరాడే. విశ్వకరు విశ్వదూరుని విశ్వాత్ముని విశ్వవేద్యు విశ్వున్ అవిశ్వున్ శాశ్వతున్ అజున్ బ్రహ్మ ప్రభున్ ఈశ్వరున్ పరమపురుషున్ నే భజింతున్.